హాయ్ వ్యూవర్స్, దేశమంతా కాదు ప్రపంచమంతా కూడా రామనామ స్మరణలోనే ఉన్నారు. మరి మనం కూడా ఆ రామునికి సంబంధించి చాలా విషయాలు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ముఖ్యంగా రేపు అయోధ్య రామ మందిరానికి సంబంధించి 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ జరగబోతా ఉంది. ఈ ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటి అండ్ ఇప్పటి వరకు అయోధ్య రామ మందిరానికి సంబంధించి వచ్చిన కానుకలు కానీ ఇప్పటి వరకు అక్కడికి చేరుకున్నవి అసలు ముఖ్యమైనవి ఏమిటి అండ్ ఆ రోజు ప్రాణప్రతిష్ఠ అంటే అసలు ఎలా చేస్తారు ఏంటి, చక్కగా సింపుల్గా ఈ వీడియో చెప్పుకుందాం. ముందుగా అయోధ్య రామ మందిరం వచ్చేసి 380 అడుగుల పొడవు, 250 అడుగుల వెడల్పు ఉంటుంది, 161 అడుగులు ఎత్తు. మొత్తం 3 అంతస్తులలో ఈ ఆలయ నిర్మాణం అనేది జరిగింది. మొత్తం కూడా నాగరి నిర్మాణ శైలి, అంటే పురాతన సాంప్రదాయం అన్నట్టు. అసలు ఎక్కడ సిమెంటు ఏమంటారు కాంక్రీటు, ఇనుము ఇటువంటివి ఏం వాడలే. మొత్తం కూడా నాగరి నిర్మాణ శైలిలో ఎలా అంటే మొత్తం పూర్వకాలంలో ఎలాగైతే రాళ్ళని చెక్కి అద్భుతంగా సెట్ చేస్తారో మొత్తం అలా అన్నట్టు. ఇందులో భాగంగా మొత్తం 392 స్తంభాలను వాడారు. 44 ద్వారాలు, డోర్స్ అన్నట్టుగా పెట్టున్నారు. ఓకే, ఈ 3 ఫ్లోర్లు అనుకున్నాం కదా, ఇలా చూసుకుంటున్నప్పుడు ఈ స్తంభాలకు సంబంధించి ఒక్కొక్కటి వచ్చేటప్పటికి 20 అడుగుల ఎత్తు అన్నట్టు కూడా వీళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇక ఇక్కడ మొదటి 3 అంతస్తుల ప్రాంగణం అనుకున్నట్టయితే ఈ మొదటి అంతస్తులో 160 స్తంభాలు అన్నట్టుగా, రెండో అంతస్తులో 160 స్తంభాలు అన్నట్టుగా, మూడవ అంతస్తులో 74 స్తంభాలు అన్నట్టుగా మిగతా కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి అంటున్నారు. అలాగే ఈ ఆలయ ప్రాంగణం మొత్తం కూడా మనం పరిశీలించినట్టయితే ఒక్కసారిగా త్రేతాయుగానికి మనం వెళ్ళలేము అన్న ఫీలింగ్ వచ్చేటట్టుగా మునులు, ఋషులు ఈ రామాయణంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వాళ్ళకి సంబంధించి కూడా అక్కడ అన్నీ కూడా ఆ రకంగా మనం తెలుసుకునే విధంగా పెట్టున్నారు. ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంలాగా ఈ అయోధ్య రామ మందిరం ఉండబోతా ఉంది. రేపు 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ అంటే ఆ ముహూర్తం వచ్చేసి 12:15 నుంచి 1:15 అంటున్నారు. బట్ కీలకమైన ప్రాణప్రతిష్ఠ చేసే సమయం ఏదైతే ఉందో 12:29:8 నుంచి 12:30:32 దాదాపు ఉంది. మొత్తం 84 సెకండ్లు ఉంది. ఈ 84 సెకండ్ల సమయంలో ప్రాణప్రతిష్ఠ అన్నప్పుడు ఈ ముందుగా 51 అంగుళాలు ఉన్నటువంటి ఈ శ్రీరాముని యొక్క విగ్రహాన్ని, ఏది చిన్నప్పుడు 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అన్నట్టు, అంటే బాలరాముడు రామ్ లల్లా, ఎవరు అరుణ్ యోగిరాజు ఆ శిల్పి ఎవరైతే ఉన్నారో, సో అతను కేరళకు చెందిన, సారీ కర్ణాటక చెందిన వ్యక్తి. ఓకేనా, 6 నెలల పాటు కటిక దీక్షలో ఉంటూ ఎవరితో కూడా మాట్లాడకుండా, ఫోన్ల జోలికి పోకుండా అద్భుతంగా ఆ విగ్రహాన్ని చెక్కున్నాడు. ఇంతవరకు బయటకైతే రాలా. అతను చెక్కాడన్నట్టుగా ఏవైతే అవన్నీ రిమైనింగ్వి, అసలైనటువంటి నమూనా ఎలా ఏంటనేది ఇంకా బయటకైతే ఇవ్వాలి. అది రేపు 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత. ఈ ప్రాణప్రతిష్ఠ జరగటానికి కూడా ముందేంటి, గర్భగుడిలోకి మొత్తం 5గురు వెళ్తారు. ఈ 5గురులో వచ్చేటప్పటికి మన ఆనందీబెన్ పటేల్ ఉత్తరప్రదేశ్ గవర్నర్, యోగి ఆదిత్యనాథ్ ఆయన వచ్చేసి మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, తర్వాత మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్, తర్వాత ఈ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆచార్య సత్యేంద్ర దాస్ ఆయన, అండ్ మన ప్రధాని మోదీ, వీళ్ళ ఐదుగురు గర్భగుడిలో ఉంటారు. ప్రాణప్రతిష్ఠ అన్నప్పుడు ఆ విగ్రహానికి సంబంధించి కళ్ళ గంతలు కట్టి ఉంటాయి. ఏదైతే ఆ ప్రాణప్రతిష్ఠ చేసే సమయం అనేది ఉంటుందో ఈ లోపు విగ్రహాన్ని ఆల్రెడీ ఉంచాల్సిన స్థానంలో ఉంచుతారు. కళ్ళ గంతలు కట్టి ఉంటాయి. ఆ 84 సెకండ్లు ఉన్నాయి. అప్పుడు ఆ కళ్ళ గంతలు తీసేటప్పుడు ఎదురు ఒక అద్దం పెడతారు. ఆ అద్దంలో స్వామివారు కళ్ళ గంతలు తీయగానే ఆ అద్దంలో తనని తను స్వామివారు చూసుకుంటారు. అప్పుడు ఈ ప్రాణప్రతిష్ఠ అనేది జరిగినట్టు. అంటే ఎలాగా, ప్రాణ అన్నప్పుడు ప్రాణశక్తి అన్నప్పుడు, ప్రతిష్ఠ అంటే స్థాపన, అంటే ప్రాణశక్తి స్థాపన అన్నట్టు. ఇంకా అక్కడ ఆ విగ్రహానికి వచ్చేసి ప్రాణం వచ్చినట్టు లెక్క, అక్కడ సాక్షాత్తు బాలరాముడే ఉన్నట్టు లెక్క. ఇక ఆ తర్వాత హారతిస్తారు. హారతి ఇచ్చిన తర్వాత అక్కడ మూడు బృందాల వాళ్ళు వచ్చేసి పూజలు అవి చేస్తారు. వీళ్ళల్లో వచ్చేసి స్వామి గోవింద దేవగిరి మహారాజ్ వాళ్ళ బృందం, తర్వాత శంకరాచార్య విజయానంద సరస్వతి వాళ్ళ బృందం, ఆ తర్వాత కాశీ పండితులు వీళ్ళ బృందాలు వచ్చేసి అక్కడ పూజలు అవన్నీ చేస్తారు. సో ప్రాణప్రతిష్ఠ అయిపోయింది, హారతి తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు అన్నీ జరిగిన తర్వాత అప్పుడు ఆ స్వామివారి యొక్క రూపం ఎలా ఉంది ఏంటి మనందరూ కూడా కనపడిద్ది అన్నమాట. ఇక ఇప్పుడు స్వామివారికి సంబంధించి 108 అడుగులు ఉన్నటువంటి అగరబత్తిని ఎక్కడి నుంచి, గుజరాత్లోని వడోదర దగ్గర తార్సాలి అని చెప్పేసి ఒక గ్రామం, ఎవరు చేసిందన్నప్పుడు బీహదాయ్ భర్వాద్ అని చెప్పేసి బీహబాయ్ బర్వాద్. ఈ బీహబాయ్ భర్వాదు గతంలో కూడా చాలా పొడవున్నటువంటివి చేస్తున్నాడు. అది కూడా ఈ రుద్రప్రయాగ దగ్గర కొన్ని, తర్వాత ఉజ్జయిని ఆలయాన్ని కొన్ని, మన ఆర్మీ వాళ్ళకి సంబంధించేసి డివోషనల్ వేలో కొన్ని లైక్ అలా చేస్తున్నాడు. బట్ ఇప్పుడు ఈ 108 అడుగులు ఉన్నటువంటి అగరబత్తి చేయటం కోసం 5 లక్షల రూపాయలు ఖర్చు అయింది. దాన్ని వచ్చేసి అక్కడ ఉన్నటువంటి కొన్ని సంఘాల వాళ్ళు, భక్తికి సంబంధించినటువంటి వాళ్ళు వేసుకోవడం జరిగింది. అండ్ ఈయన డబ్బు కూడా కొంత. అందులో వాడిన మెటీరియల్ చూడండి, 191 కేజీల ఆవు నెయ్యి, 376 కేజీల గుగ్గిలం, 280 కిలోల నువ్వులు, 376 కిలోల కొప్పా పొడి, 425 కిలోల హవాన్, 401 కేజీల మూలికలు, సుగంధ ద్రవ్యాల టైప్ అన్నవి, 1475 కేజీల ఆవు పేడ. మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు 3610 కేజీలు బరువు అన్నది ఉంది ఈ అగరబత్తి. 108 అడుగులు పొడవు. చాలామంది 3.5 అడుగులు వెడల్పు, 3.5 అడుగులు వెడల్పు అంటున్నారు. 3.5 అడుగులు వెడల్పు ఏంటి అసలు? అది అగరబత్తి సిలిండర్ షేప్లో ఉంటుంది, అది పెరిమీటర్ చుట్టుకొలత.
మరి ఈ మాత్రం కూడా తెలియకుండా ఎలా వార్త వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఓకేనా? చుట్టుకొలత వచ్చేసి 3.5 అడుగులు, 108 అడుగులు పొడవు, 3610 కేజీల బరువు. ఇది తయారీకైన ఖర్చు 5 లక్షలే. కానీ ఆ వడోదర దగ్గర నుంచి ayodhyaకు తీసుకురావడానికి మొత్తం 1800 కిలోమీటర్ల దూరం ఉంది. అందుకుగాను ఈ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తూ పోవాలి కదా. అలా ఈ గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి ఉత్తరప్రదేశ్కి వచ్చి మళ్ళీ అటు నుంచి ఇప్పుడు ayodhyaలోకి రావాలి. మొత్తం ఎలాంటి మళ్ళీ ఒక పెద్ద ట్రక్కు, దానికి సంబంధించి సెపరేట్గా ఎక్విప్మెంట్లు ఇవన్నీ రెడీ చేసి పెట్టున్నారు. దానికి గాను రాజ్కోట్కి చెందినటువంటి ముంబై వ్యాపారకు ఆయన ఉన్నారు, ఆయన కొంత డబ్బు స్పాన్సర్ చేస్తున్నారు. ఇలా దానికి అయిన ఖర్చు 30 లక్షల రూపాయలు ఖర్చు అయింది. సో తీసుకొచ్చారు. ఎవరైతే ఈ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆయన మొన్న సత్యగోపాల్ దాస్ది ఆయన వెలిగించడం జరిగిందనమాట. ఓకే, ఏది ఈ అగరబత్తిని. ఇది దాదాపు 45 రోజుల పాటు వెలుగుతూనే ఉంటుంది. ఆ స్మెల్ ఏదైతే ఉంటుందో 50 కిలోమీటర్లు దాదాపు వస్తూనే ఉంటుంది. అంటే చూడండి, ఈ ayodhya చుట్టుపక్కల మొత్తం కూడా ఈ యొక్క అగరబత్తి యొక్క సువాసన వెదజల్లుతూ ఉంటాయి, భక్తి పరిమళం అన్నట్టు. ఓకే, ఇక మెయిన్గా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంటే ఇప్పుడు అయోధ్య రామ మందిరానికి సంబంధించిన ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇంకా మరికొన్ని రోజులు అగరబత్తి అనేది స్మెల్ వస్తూనే ఉంటుంది. తర్వాత 10 అడుగుల ఎత్తున్నటువంటి దాదాపు తాళం చెవి, 2400 కేజీలు బరువున్నటువంటి గంట. ఓకే, ఇంకా అసలు ఊహించినటువంటివి ఎన్నో కూడా కానుకలు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటండి, దేశం అంతటా కూడా సెలవు అంటున్నారు. నిజమా? దేశం అంతటా కూడా సెలవు అంటే ఎవరికి? కేంద్ర విద్యా సంస్థలు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచేవి ఏవైతున్నాయో వాటన్నిటి కూడా రేపు 22వ తారీఖున మధ్యాహ్నం నుంచి సెలవు అన్నట్టు. మార్నింగ్ వర్కింగ్ డే, మధ్యాహ్నం నుంచి హాఫ్ డే. కాలేజీలు, స్కూళ్ళు, ఆ కార్యాలయాలు అన్నీ కూడా ఏది central government related. Okay, remaining అన్నీ కూడా నడుస్తాయి. ఇక స్టేట్ గవర్నమెంట్లు అన్నప్పుడు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హర్యానా, గోవా ఇవి హాలిడే ప్రకటించాయి. ఇందులో మరలా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇక్కడైతే లిక్కర్ షాపులు, మాంసకృతులు కూడా బంద్. గోవాలో వచ్చేసి మాంసం అండ్ మద్యం నడుస్తూనే ఉంటాయి. మిగతా ఏదో రాష్ట్రంలో కూడా మద్యం, మాంసాలు వద్దని చెప్పేసి అన్నారు. బట్ నడిపిస్తారు. సెలవు అయితే ఇప్పుడు ఈ రాష్ట్రాలు. ఇక్కడ మన దగ్గర వచ్చేటప్పటికి తెలంగాణ అయితే సెలవు ఎక్స్పెక్ట్ చేయలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అసలు వీళ్ళు వెళ్ళనే వెళ్ళట్ల ayodhyaకి, అదేమంటుంది బీజేపీ కార్యక్రమం అంటూ ఉన్నారు. కమింగ్ టు ఏపీ, ఏపీలో వచ్చేసి సెలవు ఇచ్చే రకంగానే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవరు అడిగారేటో తెలియకుండానే ఆల్రెడీ సంక్రాంతి సెలవులు ఎక్స్టెండ్ చేశారు. దానికి కారణం వచ్చేసి రకరకాలు ఉంటే తర్వాత మాట్లాడదాం. సో 22వ తారీఖు కూడా ఇచ్చే విధంగానే అక్కడ బీజేపీలు ఫోర్స్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు, నో డౌట్. ఎందుకంటే మొన్న తాడేపల్లి ప్యాలెస్ పక్కన టెంపుల్ సెట్ వేయడంతో హిందువులందరిలో కూడా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడింది.
ఇప్పుడు దాని నుంచి బయటపడాలి అంటే ఈ అయోధ్య రామమందిరం నిర్మాణం సంబంధించి కావచ్చు, ఇదిగో రామమందిర ప్రతిష్ట సంబంధించి కావచ్చు, దేశమంతా సంబరాలు జరుపుకుంటున్న వేళ మన సెలవు పోతే బాగోదు, అందుకే సెలవు ఇచ్చామన్నట్టుగా కూడా వాళ్ళు చూపించుకోవాలి కాబట్టి సెలవిస్తారని అనుకుంటూ ఉన్నా. సో కన్క్లూజన్ ఏంటి? ఇంకో ముఖ్యమైన విషయం, ఈ రాముడికి సంబంధించి 500 రూపాయల నోటు ఒకటి 22వ తారీఖున ఆర్బీఐ రిలీజ్ చేయబోతుందని చెప్పేసి అంటున్నారు. అయ్యా అదంతా అబద్ధమయ్యా, అది కావాలని కొంతమంది చేసి హడావుడి చేస్తున్నారు. గతంలో వచ్చేసి సుభాష్ చంద్రబోస్ మీద, రవీంద్రనాథ్ ఠాగూర్ మీద, అబ్దుల్ కలాం మీద కొన్ని నోట్లు వచ్చాయని చెప్పేసి అన్నారు. అవి కూడా ఫేకే. అలా రాముడికి సంబంధించి కూడా ఫేక్ అనయ్యా, ఎటువంటి నోట్లు అయితే రావు, ప్రజెంట్ ఉన్న నోట్లు కంటిన్యూ అవుతూ ఉంటాయి. సెలవులు వచ్చేసి 5 రాష్ట్రాలు, మిగతా చోట్ల వచ్చేసి దేశమంతా కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలలో మాత్రమే ఆ సెలవు, అది కూడా మధ్యాహ్నం నుంచి. అండ్ మిగతా చోట్ల వచ్చేటప్పటికి యథావిధిగా అన్ని కూడా నడుస్తూ ఉంటాయి ఆయా రాష్ట్రాలను బట్టి. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే.